Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. భక్తుడైన యాకోబుతో దేవుడు సెలవిస్తున్న మాటలండి. మనము ఒక్కొక్కసారి ఎన్నో ప్రాంతాలు తిరుగుతూ ఉంటాం. రాష్ట్రం కాని రాష్ట్రాలు వెళతాం, దేశం కాని దేశానికి వెళ్ళేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఎక్కడ ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా వారి యొక్క స్వదేశాన్ని మాత్రము వారు జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటారండి. ఎందుకంటే వారు పుట్టి పెరిగిన దేశము కాబట్టి మరి ఎంతగానో వారు ఆ దేశము కొరకు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మన దేశం యొక్క స్వాతంత్రము కొరకు, స్వేచ్ఛ కొరకు ఎంతో మంది మహానుభావులు ప్రయత్నించారు, ప్రయోజనకరముగా ఉన్నారు. అవసరమైతే మరణించిన వారు కూడా ఉన్నారు. ప్రియమైన వర్లరా, పోరాడారు, మరణించిన వారు ఉన్నారు. మన దేశానికి స్వేచ్ఛ తీసుకురావాలి అంటూ ఎంతో మంది కూడా ప్రయత్నించారు. కావున ఇక్కడ యాకోబు తన దేశం నుండి పారిపోతున్నాడు, తన అన్నయ్యకి భయపడి, తన తండ్రికి భయపడి. కానీ ఒకానొక చోట తను పండుకుని ఆ విశ్రాంతి తీసుకున్న సమయంలో దేవుని స్వరము అతనికి సెలవిస్తున్న మాట ఏమనంటే, నువ్వు వెళ్ళే ప్రతి స్థలమందు నేను నిన్ను కాపాడుతాను, నీకు తోడుగా ఉంటాను, మరలా ఈ దేశానికి నేను నిన్ను మరలా రప్పిస్తాను అని. ఒకసారి ఆలోచించేయండి. చాలా మంది వారి గ్రామాల కోసం ప్రార్థించే వాళ్ళు ఉన్నారు, గ్రామాల కోసం ప్రార్థించే వాళ్ళు ఉన్నారు. అలాగే మండలాల కోసము, జిల్లాల కోసము, రాష్ట్రాల కోసము. అలాగే ప్రతి ఒక్కరు కూడా వారి వారి దేశము కొరకు ప్రార్థించే వారిగా ఉండాలండి. వారి దేశ సంక్షేమం కలిగి ఉండాలి. అలాగే వారి యొక్క దేశాన్ములో ఉన్న ప్రజలందరితో కూడా సమాధానం కలిగి ఉండాలి. గొడవలో లేకపోతే అల్లరిలో, ప్రతీకారాలో, పగలో కాదండి. దేశంలో ఉన్న ప్రజలందరితో కూడా సమాధానం కలిగి ఉండమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. శక్యమైనంత మట్టుకు అందరితో సమాధానం కలిగి ఉండాలి. అలాగే ప్రియమైన వర్లరా, దేశమునకు ప్రయోజనకరముగా ఉండాలండి. ప్రార్థన చేయాలి, సమాధానం కలిగి ఉండాలి, ప్రయోజనకరముగా ఉండాలి ప్రియమైన వర్లరా. అలా ప్రయోజనకరముగా ఉన్నప్పుడు దేవుడి ద్వారా గొప్ప ప్రతిఫలాన్ని కూడా పొందుకోగలుగుతాం. అంతేగాని దేశమును పాడు చేసేవారిగా ఉండకూడదండి. దేశమును నాశనము చేసేవారిగా ఉండకూడదు.
కావున ఈ దినమందు ఆలోచించేయండి. మన భారతదేశము కొరకు ఎంతోమంది పోరాడారు, ఎంతోమంది ప్రాణాలు అర్పించారు, ఎంతోమంది ప్రియమైన వల్ల ఎన్నో త్యాగాలు చేసి ఉన్నారు. కాబట్టి ఆ దేశము బాగుండాలి, భారతదేశము బాగుండాలని మనం అనుదినము ప్రార్థన చేయాలి, ప్రయోజన ప్రయోజనకరముగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.